నమస్కారం. ఒక FIR అనేది నమోదైన తర్వాత పోలీసులు ఎటువంటి యాక్షన్ అనేది తీసుకునే అవకాశం ఉంటుంది అనేది ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇక్కడ సాధారణంగా మనం చూస్తే 4 రకాల యాక్షన్లు అనేది పోలీసులు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. యాక్షన్ అంటే బేసిక్గా రిపోర్ట్, 4 రకాల రిపోర్ట్ అనేది పోలీసులు ఫైల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మనము అర్థం చేసుకున్నట్టు ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే, ఒకసారి FIR అనేది పోలీస్ స్టేషన్లో నమోదైందంటే వెంటనే ఆ FIRని తీసుకెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ ఏ మెజిస్ట్రేట్ గారి కింద అయితే వస్తుందో ఆ మెజిస్ట్రేట్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. దాని అర్థం ఏమిటి? ప్రతి ఒక్క FIR పైన పోలీసులు ఏం యాక్షన్ తీసుకున్నారు అని చెప్పాల్సినటువంటి బాధ్యత పోలీసుల పైన ఉన్నది. సో కాబట్టి వాళ్ళు ఏ విధంగా చెప్తారు అంటే ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. 4 రకాల రిపోర్ట్స్ ఉంటాయి. మొదటి రకం ఏమిటి అంటే కంప్లైనెంటే ఆ కేసుని వాపస్ తీసుకున్నాడు. ఇది కొన్ని రకాల కేసెస్లో ఇది పర్మిసబుల్ అనమాట. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, మా ఇంట్లో గోల్డ్ చైన్ పోయిందని చెప్పి నేను కంప్లైంట్ ఇచ్చాను. నాకు మా పని వాళ్ళ పైననో ఎవరి మీదనో అనుమానం ఉందని చెప్పి నేను కంప్లైంట్ ఇచ్చాను. బట్ సబ్సీక్వెంట్గా అది నాకు అదే రోజో నెక్స్ట్ డేనో ఎప్పుడో మా సోఫా కిందనో మంచం కిందనో ఆ చైన్ దొరికింది. కాబట్టి నేను వెళ్ళి పోలీసులకి నా చైన్ నాకు దొరికింది కాబట్టి నేను ఆ కంప్లైంట్ని వాపస్ తీసుకుంటానని చెప్తాను. So that is permitted. ఇదేంటంటే వాళ్ళు అక్కడ ఒక సెంటెన్స్ రాసేస్తారు, complainant found the chain in his house, therefore complainant is withdrawing the case. ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలంటే మామూలుగా మనకి పిల్లలు మిస్సింగ్ కంప్లైంట్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పిల్లలు చెప్పకుండా వెళ్ళిపోతారు, ఎక్కడో ఫ్రెండ్స్ దగ్గరకో రిలేటివ్స్ దగ్గరకో ఎక్కడికో వెళ్ళిపోతారు. సో మిస్సింగ్ కంప్లైంట్ అనేది ఇక్కడ ఫైల్ అవుతుంది. ఈ లోపల ఆ పిల్లలే వాళ్ళే తిరిగి వచ్చేస్తారు, లేదా ఆ రిలేటివ్స్ ఎవరో ఫోన్ చేసి చెప్తారు. సో కాబట్టి ఇట్లాంటి వాటిల్లో పెద్దగా ఎవరి మీద కేసు అది పెట్టడానికి ఉంటుంది, ఏముండదు. కాబట్టి కొన్ని లిమిటెడ్ కేసెస్లో మాత్రమే కంప్లైనెంట్స్ విత్డ్రా చేసుకోవచ్చు. అంతేగాని ఏదో మర్డర్ కేసు ఫైల్ చేసి కంప్లైంట్ ఇచ్చి తర్వాత లేదు లేదు అక్కడే మర్డర్ ఏం జరగలేదని చెప్పి వాపస్ తీసుకోవడానికి ఉండదు. ఇదేమో మొదటి రకం అనమాట, Complainant has withdrawn the case. ఈ రెండో రకం ఉంటుంది. రెండో రకం ఏంటంటే మాకు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం మేము ఎంత ఇన్వెస్టిగేట్ చేసినప్పటికీ కూడా మాకు ఎటువంటి సాక్ష్యాలు ఆధారాలు దొరకలేదు, కాబట్టి Lack of evidence కింద మేము క్లోజ్ చేస్తున్నాము ఈ కేసుని అని చెప్పి ఒక సమ్మరీ రిపోర్ట్ని ఫైల్ చేయడం జరుగుతుంది. ఇందులో పోలీసులు ఏ విధంగా ఇన్వెస్టిగేట్ చేశారనేది లిస్ట్ అవుట్ చేసి, మేము ఎంత ఇన్వెస్టిగేట్ చేసినా కూడా మాకు దీంట్లో గట్టిగా సాక్ష్యాల ఆధారాలు ఈ ముద్దాయి అని చెప్పి మాకేమీ తేలలేదు అని చెప్పి క్లోజ్ చేయడం జరుగుతుంది. యూజువల్గా ఇవి ఎట్లాంటి వాటిల్లో జరుగుతాయంటే కొన్ని చాలా పాత కేసెస్ ఉంటాయండి. ఈ పాత ఓల్డ్ కేసెస్ అనేది ఇప్పుడు మనకి ఫైల్ అయిందనుకోండి, వాటికి కొన్నింటికి స్పెసిఫిక్గా లిమిటేషన్ ఉండదు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు మర్డర్ ఉంది, Or otherwise rape offence ఉంది. ఇప్పుడు వీటిల్లో మీరు ఇన్నేళ్లలో మీరు ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలి అన్నటువంటి లిమిటేషన్ ఉండదు. సో కాబట్టి ఒకసారి ఏంటంటే అప్పుడు ఎప్పుడో జరిగిందని చెప్పి ఇప్పుడు ఇస్తారనమాట. సో వాటిల్లో ఇన్వెస్టిగేట్ చేస్తే కష్టం అయిపోతుంది మనకు తెలియడం. ఇదేమో రెండో రకం, Lack of evidence. మూడో రకం ఏమిటి అంటే, మాకిచ్చిన కంప్లైంట్ ప్రకారం మేము ఇన్వెస్టిగేట్ చేస్తే మాకు ఈ పలానా వ్యక్తులపైన ఈ సాక్షులు ఈ ఆధారాలు బట్టి వాళ్ళు ఈ నేరం చేసినట్టుగా మాకు తేలింది అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ని ఫైల్ చేస్తారు. ఆ రిపోర్ట్నే మనము మోస్ట్ పాపులర్గా చార్జ్ షీట్ అని వింటూ ఉంటాం కదా. చార్జ్ షీట్ అంటే ఏంటంటే, కంప్లైంట్ ఇచ్చినటువంటి కంప్లైనెంట్ ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదును పట్టుకొని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత సరైన సాక్ష్యాలు ఆధారాలు దొరికిన తర్వాత ముద్దాయిల పైన ఒక చార్జ్ షీట్ అనేది ప్రిపేర్ చేస్తారనమాట. అసలు చార్జ్ షీట్ అనేది ఎందుకు పిలుస్తారంటే, మామూలుగా మన భాషలో మనము నీ పైన ఏ సెక్షన్ల కింద కేసు పెట్టారని అడుగుతాము, కానీ టెక్నికల్గా లీగల్ లాంగ్వేజ్లో దాన్ని సెక్షన్ అనమన్నమాట, చార్జెస్ అంటాం అనమాట. సో ఏం చార్జెస్ పెట్టారు నీ పైన అని అడుగుతాం. సో కాబట్టి అక్కడ లిస్ట్ ఆఫ్ చార్జెస్ పెడతారనమాట. అంటే ఇతను ఈ సాక్ష్యాలు ఈ ఆధారాలు బట్టి ఈ charge of section 304 IPC or section 420 IPC అని చెప్పి వాళ్ళు లిస్ట్ అవుట్ చేస్తారు. కాబట్టి దాన్ని చార్జ్ షీట్ అనడం జరుగుతుంది. అయితే చార్జ్ షీట్ గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి పైన చార్జ్ షీట్ అనేది ఫైల్ అయిందంటే పోలీసుల దృష్టిలో అతని పైన సరైన సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి, అతను ఆ నేరం చేసినట్టుగా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చినట్టే కానీ కోర్టు న్యాయ వ్యవస్థ వచ్చినట్టు కాదు. అక్కడ మళ్ళా ట్రయల్ అనేది నడిచిన తర్వాతనే ఆ కేసు అనేది తేలడం జరుగుతుంది. అతను చేశాడా లేదా అనేది అప్పుడు తెలుస్తుంది అన్నమాట. ఇదేమో చార్జ్ షీట్. ఇక నాలుగో రకం, నా పర్సనల్ ఒపీనియన్లో ఇది ఎంత స్థాయిలో అయితే రిజిస్టర్ అవ్వాలో అన్ఫార్చునేట్గా ఆ స్థాయిలో రిజిస్టర్ కావటం లేదు. అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, దీనికి సంబంధించి నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. బట్ ఈ నాలుగో రకం రిపోర్ట్ ఏమిటి అంటే రివర్స్ చార్జ్ షీట్ అనమాట. రివర్స్ చార్జ్ షీట్ అంటే ఏ విధంగా, ఇదేం టెక్నికల్గా ఎక్కడ రివర్స్ చార్జ్ షీట్ అని లేదు, కానీ మీకు అర్థం అవడానికి చెప్తున్నా. ఇదేంటంటే, మాకు కంప్లైనెంట్ ఇచ్చిన ఫిర్యాదు బట్టి మేము విచారణ చేసిన తర్వాత మాకు తేలింది ఏంటంటే, ఈ కంప్లైనెంట్ తప్పుడు కేసు అనేది అతను ఎవరిపైన అయితే పెడుతున్నాడో అతని మీద కక్ష తీర్చుకోవడానికి పెట్టాడు, తప్పుదోవ పట్టించాడు పోలీస్ వ్యవస్థను, అతని పర్సనల్ గ్రడ్జెస్ తీసుకోవడానికి ఈ ఫాల్స్ కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతని మీదనే అతన్నే మేము అక్యూజ్డ్గా చేసి under section 182 of IPC or section 211 of IPC, దీని గురించి నేను ప్రత్యేకంగా తర్వాత డిస్కస్ చేస్తా. సో ఈ సెక్షన్ల కింద అతన్నే మేము ముద్దాయిగా చేసి పెడుతున్నామని చెప్పేసి రివర్స్లో వాళ్ళు కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. అన్ఫార్చునేట్గా ఇదేమవుతుందంటే మన దేశంలో చాలా రేర్ సర్కమ్స్టాన్సెస్లోనే, ఇన్ఫ్యాక్ట్ నేనైతే ఎప్పుడు ఈ స్పెసిఫిక్ కేసుని నేను ఎప్పుడు ఎదుర్కోలేదండి. ఎందుకంటే పోలీసుల ఉద్దేశంలో ఏంటంటే ఇప్పుడు మనం ఎందుకు ఇవన్నీ చేసుకోవడం, అక్కడ ఏం లేదని చెప్పి మనం ఫైల్ చేసేస్తే అయిపోతుంది. అంతేగాని అతని మీద మనం రివర్స్ కేసు అవి పెట్టామంటే మళ్ళీ మనం కూడా దానికి ఒక chargesheet ఫైల్ చేయాలి, రేపు మళ్ళీ అది ట్రయల్కి వచ్చిందంటే మనం ఆ విచారణ అవన్నీ అటెండ్ అవ్వాలి, కోర్టులో విట్నెస్ బాక్స్ ఎక్కాలి, మనకి ఎందుకు వచ్చింది గొడవ అని చెప్పేసి వదిలేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయకపోవడం వల్ల చాలామందికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తప్పుడు కేసులు ఇవ్వడంలో ఒక తమాషాగా అయిపోయింది అనమాట. వెళ్ళిపోవడం సరదాగా, వాళ్ళకి ఏదో సివిల్ మ్యాటర్ ఉంటే వెళ్ళిపోవడం, పోలీస్ స్టేషన్లో దానికి కొంచెం క్రిమినల్ కలర్ పెట్టేసి కేసు ఫైల్ చేయడం. ఆ తర్వాత ఆ ఫస్ట్ కేసు ఉంది చూడండి, ఫస్ట్ కేటగిరీ ఉంది కదా నేను చెప్పినట్టు, కంప్లైంటే వాపస్ తీసుకున్నట్టు, అట్లా కొంచెం పోలీస్ FIR రిజిస్టర్ చేయడం, వీళ్ళు వీళ్ళు సెటిల్ చేసుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం, కేసు వాపస్ తీసుకోవడం, ఇట్లా తమాషా చేసి పెట్టేశారు ఇక్కడ. దానివల్ల విపరీతమైన కేసెస్ పెండెన్సీ అనేది పెరిగిపోయింది. పాపం జెన్యూన్గా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టైమ్లీ జస్టిస్ అనేది జరగట్లేదు. ఇది మనం డీటెయిల్గా తర్వాత తెలుసుకుందాం. సో అయితే ఇదండి 4 రకాల రిపోర్ట్స్ పోలీసులు ఫైల్ చేయడం జరుగుతుంది. అండ్ దీంట్లో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి chargesheet. సో అసలు chargesheet వెనకాల ఉన్నటువంటి ప్రాసెస్ ఏమిటి, ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది, నేనే ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అయితే ఏ సీక్వెన్స్లో నేను ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుంది అనే అంశాన్ని మనము నెక్స్ట్ వీడియోలో చాలా సింపుల్గా తెలుసుకుందాము. అంతవరకు నమస్కారం.